ఏ గుంపు గుంపు ఉంది అసలు తోట. ఏరింది అది?
అదే ఏరింది.
ఇది కూడా?
ఏరింది.
ఇది చూపి కొమ్మలు.
పిల్లగాళ్ళు పోతుంటే ఇరిగిపోయింది.
ఇలా ఏది మహారాష్ట్ర?
మహారాష్ట్ర వాళ్ళు.
ఏరితుర్రా?
మధ్యప్రదేశ్.
చిన్న పిల్లగాళ్ళు పోతుంటే.
ఈ అబ్బా, ఇప్పటిదాకా తోట అంటే మనకి ఈరోజు తేదీ ఎంత?
గుంపు కాసింది ఇది.
6.
32 వచ్చింది.
ఎట్ట కాసింది?
32.
ఎట్ట కాసింది? చెత్త చెత్త కాసింది.
చెత్త చెత్త కాసింది.
ఏ సీడ్ ఇది?
జానకి 119.
మేఘనా సీడ్ వాళ్ళది.
మేఘనా సీడ్.
సాగు మొక్క కూడా జానకి 119.
సాగు మొక్క కూడా అదే.
సాగు మొక్క కూడా వాళ్ళే ఇచ్చారు.
ఆర్డర్లో తెప్పించి మరీ వేశారు.
ఎందుకని అది అంత ఇది పెట్టినావు?
చూద్దాం, 4-5
ఇది ఒకసారి చూపి.
ఏ ఊరు?
ఇదే మాది వల్లాపురం.
వల్లాపురం మండలము,
ముదిగొండ మండలం,
డిస్టిక్ ఏమొస్తుంది?
ఖమ్మం జిల్లా.
ఇది ఒక్కొక్క చెట్లేనా?
ఒక్కొక్క చెట్టే.
ఇదేందమ్మా చెత్త చెత్త ఎట్ట అల్లుకోపోయింది ఇదే?
ఇది ఏ జాతి ఇది?
తీగ జాతి.
తీగ జాతి.
తీగ జాతే? చూడండి ఇది.
తీగ జాతి.
ఏంది అసలు ఎట్ట అట్టుకుంది? అమ్మో, ఎంత వేసినావు నువ్వు?
ఎట్లా వస్తుందండి దిగుబడి?
అది 30 అయితే అనుకుంటున్నా మరి.
30. ఇంకా కాపు బాగా సెట్ అవుతుంది.
ఇంకా సెట్ అవుతుంది మరి.
పిందెలు వస్తుందిగా.
ఎక్కువైతే పిందె బాగుంది.
ఇప్పటిదాకా ఇలా కాస్తుంది. పిందె బాగుందా?
పచ్చికాయ పండుకాయ కన్నా పచ్చికాయ ఎక్కువ ఉంది అలాగే.
పచ్చికాయలు ఎక్కువ ఉన్నాయి. మరి ఇంకా గుల్ల గుల్ల చేస్తారు కదా తోట ఏరిస్తే.
తప్పదండి, ఇంకా కాయల ఎండులు ఉంటూ. ఇదంతా ఒకటే చెట్టు, ఇంకా చాలా ఉంది.
బుక్ చేసుకుర్రా మరి ఇది? చేశారు ముందే.
బుక్ చేసినాం. బుక్ చేయకపోతే ఎట్టండి మంచి విత్తనాలు.
అవును, ఇలాంటి విత్తనాల్ని రైతు వేసుకోకుండా ఉండకూడదు. సో మేఘనా సీడ్ వారి జానకి 119 అనే వెరైటీ ఇది. సో సైజు కానీ గనుపులు కానీ ఎలా ఉన్నాయి?
చూపి, అది చూపి. ఎన్ని బాంబు ఎన్ని ఉన్నాయి మొన్నకి?
అసలు మొత్తం ఒక తీరునే ఉంది.
సైజు ఎలా ఉంది?
సైజు కూడా పచ్చికాయ పండుగ మొత్తం ఒకటే సైజు ఉంది.
ఒకటే సైజు.
కూలీలు బాగా తిరగొట్టారు.
అబ్బా, తాళ్ళు ఎక్కడైనా ఉందండి?
ఏ అసలు అది లేనే లేదు.
తాళానైతే తెలియదు.
ఎవరేం లేదు.
తాళం
కూడా పోదాం. అసలు తాళ్ళు పర్సెంటే లేదు. ఏరంది ఉంది.
సో ఈ వెరైటీని వేసుకోవచ్చు అనమాట.
అసలు.
చూడండి ఒకసారి ఎలా ఉందంటే,
దగ్గర కనపడదు.
జానకి అంటే జానకి ఏనబ్బా, వేరే లెవెల్లో ఉంది అసలు జానకి వెరైటీ అయితే.
అది కూడా ఉంది, మనం బాక్స్ కూడా ఉంది.
కలికియా? ఆహా.
పెట్టలా?
పెట్టా.
ఏముంది?
గింజలు పెట్టిన బాక్స్ ఇక్కడే ఉంది.
ఎక్కడుంది? ఏ చూపివా?
ఏడున్నాయి ఇప్పుడు?
ఇక్కడే ఉంది, తెచ్చి.
తెచ్చినవా? చూపెట్టు. అంటే జానకి ఏనబ్బా, ఇలాంటి విత్తనాన్ని కూడా
నల్లిని తట్టుకుంది. విపరీతం పూత వస్తుంది చూడండి.
5 ఎకరాలు పెట్టినలే కానీ 5 ఎకరాలు ఇది టాపుగా ఉంది.
ఇలాగే ఉంది ఈ వెరైటీ టాపు.
ఈ వెరైటీ టాపుగా ఉంది. ప్రతి ఒక్కళ్ళకి అరే ఈ విత్తనం కొంచెం పెట్టుకోవచ్చురా, కొసదాకా కూడా పిండి అవుతుంది.
సో ముందే వస్తుందా కూడా చివరి ఎన్ని స్టెప్పులు కాస్తుంది?
అసలు 3 స్టెప్పులు కాస్తుంది. పచ్చిక, పండుకాయ, పచ్చికాయ, మళ్ళీ పిందె.
అవును, పిందె. సో నేను నాకు తెలిసి 35 పైన వస్తుంది అనుకుంటున్నా, నాకు తెలిసి.
పోతా పిందె.
మీరు తిరుగుతున్న ఫీల్డ్ అన్ని
వెరైటీలో దమ్ముందన్న.
కాటా కూడా వస్తుంది అంటున్నారు మరి ముందు వేసిన వాళ్ళు.
ఎప్పుడైనా ఇలా చూసినా కాయడం?
ఎప్పుడు అనిపించలే మరి.
ఎలా ఉంది? ఇప్పుడు వేసుకున్న తోట లెక్క లేదు.
ఏడు కొంచెం బాగుంది. ఏడు ఎక్కువ నల్లి అంటున్నారు.
నల్లి అంటున్నారు కానీ నల్లి లేదు.
ఇగో అమ్మో, చిన్న చిన్నగా.
సో చూడండి ఒకసారి,
అమ్మో.
దానిలో ఉంది దమ్ము, మళ్ళీ ఏముందండి?
సీడ్లోనే.
సీడ్లో ఉంది.
కాదు, నువ్వు మందు ఎలా కొడుతున్నావు?
నా పేరు బాలకృష్ణ.
బాలకృష్ణ కదా, సరే అండి, ఒకసారి.
మందు ఎలా స్ప్రే చేస్తున్నావు?
ప్యాకెట్.
6 రోజులకు ఒకసారి.
6 రోజులు ఒకసారి అంటే ఎలా పోతున్నావు అసలు? పోవడానికి దారి లేదు. ఆ?
కాయలు కలిసిపోయినాయి.
ఎట్టా మరి?
కలిసిపోయినాయా?
ఇక మళ్ళీ కూలోళ్ళు అటు ఇటు అన్నాక మళ్ళీ మళ్ళీ చేసుకోవటమే.
ఓకే.
మళ్ళీ చేయడమే. పాయలు పాయలు.
పాయలు పాయలు.
ఎన్ని ఎకరాలు వేసుకున్నాను?
ఇది 3 ఎకరాలు.
3 ఎకరాలు వేసుకున్నావు.
జానకి మొత్తం.
జానకి 3 ఎకరాలు.
జానకి 3 ఎకరాలు.
బుక్ చేసుకున్నావా మళ్ళీ?
మళ్ళీ బుక్ చేసిన.
చేసినావా? ముందేడు ఎంత వేస్తావు?
మళ్ళీ మళ్ళీ దొరికితే దొరకదు భయం అయింది.
అందుకోసం బుక్ చేసుకున్నా ముందుగానే.
ముందే చేసా.
కలికి?
కలికి ఒక ఎకరానికి అడిగా. సారు దొరికితే దొరకదు కష్టం అమ్మా అన్నారు.
కలికి కొంచెం టైట్ ఉంది.
ఉంది.
ఉమ్.
విత్తనం.
నాకే ఆశ్చర్యంగా ఉంది.
మామూలు అసలు.
కొమ్మ పడితే ఆ కొమ్మే.
తోట ఏది తిప్పినంతే.
అంటే సార్ ఒకసారి చూడండి సార్.
అవునా అన్నారు కదా మీరు.
బాగుందండి.
మీరు ఆడ వెళ్తుంటే మీరు చెప్పారు
మీరు అట్లా వెళ్తుంటే సార్ మిమ్మల్ని ఆఫ్ చేసి మీ వీడియో అండి.
మన వీడియో చూసే తీసుకున్నారా? నేను అన్నట్టు నిజానికి వాస్తవానికి ఉందా లేదా సీడ్?
వ్యవసాయం చేయకుండా చెప్పాం, ఎందుకంటే మేము కూడా వ్యవసాయం చేసుకుంటాం.
చేసే చూస్తావు కదా.
ప్రతి ఒక్క మండ అంతే ఉంటది.
అంతే.
అది లేపి లేపి లేపి.
యా, లేపుతాను అసలు.
ఏ మండ చూడు.
కొమ్మలు ఇరిగితే ఏం భయం వేస్తుంది.
ఏ మండ అయినా అట్టే ఉంటది. అది కింద ఇంకా బాగుంటది.
చెట్టు ఒక్కొక్కటి అనేసింది.
ఒక్కొక్క మొక్క.
ఎంత డిస్టెన్స్ చేసినావు?
ఇటు 32, ఇటైపు వచ్చేకలే 20, 22.
రెండు వైపులు పాటే.
రెండు వైపులు పాట.
ఒక వైపు పాటు.
ఒక వైపు పాట.
పాట చేస్తావా? పై పాటు ఎట్లా అవుతున్నాయిగా?
ఎట్లతోడే.
ఓకే.
అట్లుండు, ఫోటో ఒకటి తీసుకుంటా. ఓకే.
ఇదేనా?
జానకి.
ఏం డబ్బే తీసుకొచ్చినావుగా, ఇది ఒకటే ఉందిగా.
ఉన్నాయి, ఇంకోటి కూడా ఇంకా ఉన్నాయి.
ఆహా, ఇంట్లో ఉన్నాయా?
ఇంట్లో దాచిపెట్టినా కాస్ట్.
900 పెట్టి దగ్గర వచ్చిన.
అప్పుడు?
అప్పుడే.
అంటే అప్పుడు బుక్ చేసినావా, చేయలేదా?
బుక్ చేయలే, దొరకలా.
దొరకలేదు. ఇప్పుడు ఈ దొరకదని ఇప్పుడు ముందే చేసుకున్నావు.
ఇప్పుడు ముందే చేసుకున్నా.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు చేసుకున్నావు?
ఇప్పుడు 3 ఎకరాలు తీసుకున్నా.
పోయినసారి?
క్వాలిటీ క్వాలిటీ అండి.
పోయినసారి 3 ఎకరాలు.
ఏదైనా జానకి క్వాలిటీ క్వాలిటీ.
అంటే కలికి ఇంకో 2 ఎకరాలు ప్రపోజ్ చేసిన.
అంటే నెక్స్ట్ ఇప్పుడు వేసుకున్న ఈ ఇయర్ ఎంత, ఎన్ని ఎన్ని?
వేస్తే కలికి 2, జానకి 2.
వేస్తే
మొత్తం 5 ఎకరాలు వేయాలని చూస్తున్నా.
5 ఎకరాలు ఇదే వేయాలనుకుంటున్నా.
జానకి 3, కలికి 2.
ఓకే, మీకు ఎలా అనిపిస్తుంది అసలు?
బాగుందండి.
సీడు చెత్తగా అసలు క్వాలిటీ కూడా, కలర్ క్వాలిటీ కూడా.
బాగుంది. క్వాలిటీ కూడా ఇప్పటికి మళ్ళీ పోత పిండి అయ్యేటట్టు ఉంది.
నల్లిని కూడా తట్టుకుంటుంది.
నల్లి ముందు దాంట్లో దమ్ముంది, నల్లిని తట్టుకోండి.
వైరస్. అదే. ఓకే, దా మరి. Okay, thank you.
కళ్ళం ఒకసారి చూడండి.
అది అందుకనే మాకు పిలుతున్నావు అన్న మీది కదా ఇదని.
ఉంది, రోడ్డు అమ్మటే. మిమ్మల్ని మా దారిలో బాగుంది, అదే పిలిచేది.
ఆ? దానికోసమేనా?
మిమ్మల్ని చూసాగా లైక్ చేస్తూనే ఉన్నా.
ప్యాకెట్ ఎప్పుడు తెచ్చుకున్నావు నువ్వు?
ఇదే ఇంటికి పోయి అలా చూపిద్దాం మీకు, మీరు నమ్మరేమని పట్టుకొచ్చిన.
ఓకే, thank you అన్న. నీ నెంబర్ చెప్పు ఒకసారి.
81 86 92 96 44.
81 86 92 96 ఇది రైతు నెంబరు. ఇది దయచేసి మీకు ఎంతగా డౌట్ ఉంటే రైతు కూడా మాట్లాడి తెలుసుకోవచ్చు. సీడ్ కూడా అంత గొప్పతనం అని రైతు చెప్తున్నారు. ఇదేనా?
అది మొత్తం ఇది మొత్తం.
ఈ మొత్తం?
ఈ మొత్తం ఆశీర్వాదే.
ఎన్ని ఎకరాలది ఇది?
3 ఎకరాలు అది.
ఇప్పుడు మనం వేరే తోట, ఇంకా తోట కాయ కోస్తూనే ఉన్నారుగా?
కోస్తూనే ఉన్నారు అది.
ఇదేగా జానకి?
జానకి. మొత్తం అదే ఇక. ఇక్కడ కానొచ్చే కాయ మొత్తం జానకే.
కాయ కలర్ కూడా చూసుకోవాలి. కాయ మచ్చ, ఒక్క చెట్టుకు మచ్చ కూడా లేదు. కలరింగ్ చూడండి, కాలు బారు. ఎప్పుడు ఆరబోసారు ఇది?
నిన్న ఆరబోసింది ఇది.
నిన్న ఆరబోసారు. నిండు కలరింగ్ ఉంది అసలు. చూడండి తోట మొత్తం. ఆ గుడిసె ఏందన్నా?
అది మధ్యప్రదేశ్ వాళ్ళు వచ్చి.
వాళ్ళే మరి ఇప్పుడు తోట ఏరేది వాళ్ళేనా?
తోట ఏరేది వాళ్ళే.
ఊరోళ్ళు కదా?
ఈ మనోళ్ళు కాదు.
ఊరోళ్ళు కాదు. ఒకసారి చూపి తోటని, ఎండిన కాయలు చూపిండి ఒకసారి. సీడ్ పేరు ఏంటివి?
జానకి 119.
జానకి 119. ఒక తాలు కూడా లేదు అసలు.
లేదు.
మొత్తాన్ని మీద అది తొక్కుకుంటూ పోయినా అంతే ఉంటుంది. తొక్కినా అంటే మార్కెట్ జెండా పాట అయితే పక్క పడిద్ది ఇది.
ఏరినట్టునే ఉంది.
ఏరినట్టే ఉంది. అదే జెండా పాట అయితే పక్క అవుతుంది.
మహారాష్ట్ర కూలోళ్ళు కాబట్టి పచ్చిగా పచ్చిగా గ్రీన్ చేస్తున్నారు. అసలుకి కాయ చూస్తుంటే నాకు అట్లా పోతుంటే మీరు రోడ్డు మీద పడిపోతుంటే మిమ్మల్ని చూపించాలనిపించింది నాకే.
అదే, అదే, అదే అర్థమైంది నాకు. అసలు చూడండి, మామూలు లేదు అసలు.
మామూలు లేదు.
ఇది సీడ్ వచ్చేసి మేఘనా కంపెనీ వాళ్ళది, జానకి 119 అంట రైతు వేసుకున్నది ఇది.
ఏరాలి ఇంకా దీని తాలుగా.
ఇంకా తాళ్ళు ఏరలే అసలు. తాళ్ళు అసలు ఏముందని అందులో ఏరుతావు?
ఏరలేదు, ఏరాలి కదా.
ఏముందని ఏరుతావు? ఏముందని ఏరుతావు? తారుగా లేదులే కానీ ఏం ఏరుతావు?
ఇంకో ఏడో ఒకటి.
ఏడో ఒకటి ఉంది. అదే మామూలు లేదు అసలు.
అది దోరగాయ కోస్తే వాళ్ళకి అర్థం కాక.
అదే, అదే. వాళ్ళు కేజీ లెక్కేనా వాళ్ళకి?
కేజీ లెక్క.
ఎంత ఇస్తున్నావు?
కేజీ 10 రూపాయలు.
కేజీ 10 రూపాయలు. వాళ్ళకి మనకు
బియ్యం పెట్టాం. ఇక గుడిసేసి ఆ రమ్ములు నీళ్ళు పెడితే వాళ్ళు కోస్తారు వచ్చి.
వాళ్ళే పొద్దున్న ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తారా?
7ంటికే పోతారు. మళ్ళీ వచ్చాక లేట్ అయిద్ది.
మళ్ళీ తోటలో మేము ఇక్కడ.
ఇక్కడ గుడిసె కాడికి వచ్చాక లేట్ అయిద్ది.
వామ్మో. చూడండి, కాయ కలరింగ్ చూడండి. అసలు కాయ మచ్చ కానీ కలరింగ్ చూడండి. నిండు కాయ, ఎండిన కాయ చూడండి, చివరి దాకా చూడండి, గింజలతో నిండు ఉంది. ఇది జానకి మేఘన సీడ్ వారి జానకి 119. అసలు రైతు ఎంత ఆనందపడుతుండో అసలు, నేను వేసుకున్న సీడ్ గొప్పతనం అని చెప్పేసి రైతు ఎంత మాటల్లో చూడండి. అసలు మీకు ఎలా అనిపిస్తుంది మీరు వేసుకున్న కానీ?
బాగుంది కాబట్టి సార్.
మీరు బుక్ చేసుకున్నారా ఇప్పుడు? ఇప్పుడు మళ్ళీ?
మళ్ళీ బుక్ చేసుకున్నా.
చేసుకున్నారా? ఇప్పుడు ఎన్ని ఎకరాలు చేసుకున్నారు?
3 ఎకరాలు చేసిన.
3 ఎకరాలు చేసుకున్నారు. ఓకే, ఇది వచ్చేసరికి రైతు కళ్ళం చూడండి, మొత్తం ఆ తోటలు ఆల్రెడీ ఏరుతున్నారు, మనం వీడియో తీసినాం అది. ఇది రైతు సార్ అక్కడ చూపించడం కాదు సార్, మీ తోట ఇక్కడ కూడా ఎండిన కాయలు కూడా చూపించండి రైతులకి, ఇది ఉపయోగపడుతుంది అని చెప్పేసి రైతు చెప్తాడు. అందుకనే రైతు మాటలోనే మాట్లాడి ఇక్కడ రావడం జరిగింది. చూడండి అసలు రైతు ఎంత ఆనందపడుతుందో అసలు.
ఏ కాయ పట్టుకున్నా చాలా పడుకుంటుంది.
అసలు కాయ కలరింగ్ కూడా చూడరు అది ఎట్టుందో.
కలర్ అయితే
ఏమైనా ఎండు కలర్తో ఉంది అసలు. జెండా పాట పడింది ఇది. ఈ ఏడు రేటు ఉంటే నీకు ఒక 10-15 లక్షలు మిగిలాయి. పంట పండేది ఏందంటావు? రైతు ఆనందం చూడండి అసలు మామూలు లేదని.
రేట్ లేకపోవడం బాధాకరంగా ఉంది కానీ రేట్ ఉంటే అసలుకి ఎక్సలెంట్గా ఉండేది.
అదే. ఇది ఎండిన కాయ, ఇది ఎండిన కాయ, ఇది ఎండని కాయ. చూడండి ఎంత ఒక్క తాలు ఉందా చూడండి ఇందులో అసలు. ఏదైనా పచ్చి కాయలు ఏమైనా తెగితేనే తాలు కింద వస్తుంది కానీ అసలు తాలు అనే లేనే లేదు చూడండి.
ఇక మీ బారు
ఇందులో చూడండి అసలు బారు ఉంది, అసలు నిండు కలర్తో ఉంది. సో అదే, ఓకే.
గింజలు కూడా బాగున్నాయి.